ప్రశాంతమైన జీవితం గడపాలి అంటే మరి అన్నిటినీ మితి మీరి ప్రేమించకూడదు. ప్రేమించాలి, కానీ ఏం చేస్తున్నావు? నీ భార్యని, నీ బిడ్డల్ని, నీ సంపదని మితి మీరి ప్రేమిస్తున్నావు. ఆ సంపద ఎక్కడికైనా వెళ్ళామంటే ఇంట్లో దొంగలు పడతారేమో, అందుకని జాగ్రత్తగా ఉండాలి, సీసీ కెమెరాలు పెట్టేయాలి, ఇది పెట్టేయాలి, అది పెట్టేయాలి, ఓ అలజడి పడిపోయి వెళ్ళిన చోట కూడా స్థిమితంగా ఉండలేము మనం. ఎందుకు వచ్చింది ఈ బాధ అంటే మితి మీరి. ఎప్పుడైతే జ్ఞానం పొందుతుంటామో ఈ భయాల్ని వదులుకుంటూ ఉండాలి. పోతాయి అని నేను చెప్పనండి, మీకు మీరుగా ప్రయత్నించి పోగొట్టుకోవాలి. చాలా మంది ధ్యానం చేస్తే భయం ఉండదు, ధ్యానం చేస్తే జ్ఞానం కాదండి. ధ్యానం చెయ్యడం ఒక ప్రయత్నం, ధ్యానంలోని మీరు ధైర్యాన్ని పొందడం కూడా ఒక ప్రయత్నం. ఎప్పుడు కూడా ప్రయత్నం లేనిది ఏది రాదు. నువ్వు నేను ధ్యానం చేస్తున్నాను, నా పళ్ళెంలోకి అన్నం వస్తుందా అంటే వస్తుందా భోజనం? లేదు. నువ్వు ధ్యానం చేసి ఆ వంట కూడా నువ్వు చేసుకుంటేనే నీకు భోజనం వస్తుంది. వంట చేయకుండా భోజనం ఎట్లా వస్తుంది? బజార్కి వెళ్ళి కూరగాయలు తేవాలి, పొయ్యి అంటించి వంట చేయాలి, అప్పుడు నీ కంచంలోకి అన్నం వస్తుంది. వస్తుంది. ఎప్పుడు వస్తుంది? నువ్వు దైవంగా మారి నీ ఆత్మదర్శనం పొందిన రోజున అవి కూడా రావచ్చు. కానీ ఇప్పుడు నువ్వు సాధకుడిగా ఉన్నప్పుడు ప్రతిదీ నీ ప్రయత్నమే. నేను ధ్యానం చేస్తున్నాను, చావుకు పుట్టుక తెలుసు, నేను శరీరం కాదు ఆత్మనని తెలుసు, ఈ జన్మకి భార్య పిల్లలు, ఈ డబ్బు, ఈ ధనము, ఇవన్నీ ఈ జన్మకే. ఈ ధనం మీద మితిమీరిన మమకారం, మనం ఏదో కూడా పట్టుకెళ్ళిపోతాం అన్నట్టు. ఏమీ పట్టుకెళ్ళం కూడా, ఏది రాదు మనకు కూడా. కానీ ఆ ఎరుక చనిపోయిన వాడిని చూసేకైనా మనం మన పక్క వాళ్ళు చనిపోతున్నారు, వాడు ఏం పట్టుకెళ్ళలేదని తెలుసు, కానీ మళ్ళా మన విషయం వచ్చేటోడికి మనం మర్చిపోతాం. ఆ మర్చిపోవడమే చాలా ఇది, ఆనందంగా జీవించలేకపోతున్నాం. ఒకసారి రామకృష్ణుడు చెప్పాడట శిష్యులకి, ఏ చక్కని కథ ద్వారా చెప్పాడట. ఏమని చెప్పాడంటే, ఒక యజమాని ఒక నౌకరుతో చెప్పాడట. ఏమని? నేను ఊరు వెళ్తున్నాను, నేను ఊరు నుంచి 6 నెలలకు కాని రాను, నా ఆస్తిపాస్తులన్నీ కూడా నీవిగా భావించి అన్నీ అనుభవించు, నా సేవకులను ఉపయోగించుకో, నా మంచమే పడుకో, నా తోటలో ఉండు, నా టీవీ చూడన్నట్టుగా ఇవన్నీ చెప్పాడట. కానీ దొడ్లో చెరువులో రంగురంగుల చేపలు ఉన్నాయి, అవి ముట్టుకోకు, అవి ముట్టుకోకు అన్నాడట. అంటే ఈయన అన్ని అనుభవిస్తున్నాడట. కొన్నాళ్ళు వచ్చేటోడికి ఆ గురువు గారు చెప్పిన మాట వినకుండా ఏం చేశాడంటే అన్ని అనుభవిస్తున్నాడు, అనుభవిస్తున్నాడు, అనుభవిస్తున్నాడు. మనసులోకి వచ్చేస్తుంది, వచ్చేస్తుంది మమకారం, వాటి మీద అహంకారం కూడా వచ్చింది. ఆ గురువుగారు చూడొచ్చారా లేదా అనుకుంటే ఏం చేశాడట, ఆ చెరువులో వెనకాతల చెరువులో ఉన్న చేపల్ని ఆయన చెప్పాడట, నువ్వు చేపను ముట్టుకున్న వెంటనే నీకేదో జరుగుతుందని.
ఆయన ముట్టుకోవడానికి వెళ్ళి ముట్టుకుందాము అనుకునేలోగా గురువు గారు లోనకి వచ్చారట. వచ్చాక ఏమన్నాడంట గురువు, వీడిని సేవకులను పిలిచి వీడిని బయటికి తోసేయండి అన్నాడట. అంటే వీడికి పెట్టి కూడా వీడికి ఇవ్వద్దు, వీడిని బయటికి తోసేయండి అన్నాడట. దీనివల్ల మీకేమర్థమైంది? భగవంతుడు మనని భూమి మీదకి పంపినప్పుడు ఏం చెప్పాడు? ఈ సంపద అంతా ఇచ్చి ఇది నాదే, నువ్వు బతికున్నన్నాళ్ళు నువ్వు అనుభవించాలి, కానీ నువ్వు నీ ఆత్మదర్శనం పొందినప్పుడు మాత్రమే అన్నీ నీకు తెలుస్తాయి, ఆత్మదర్శనానికి నువ్వు ప్రయత్నించు అని ఇంత సంపదనిచ్చి ఇంత శరీరం ఇస్తే మనం ఏం చేస్తున్నాము? అవేమీ లేకుండా ఎంతసేపు ఏది చెయ్యొద్దని భగవంతుడు చెప్పి మనని భూమి మీదకు పంపాడో ఏం చెప్పాడు? అన్నిటి మీద మమకారం పెంచుకోకు, ఉండు కానీ దాన్ని అంటించుకోకుండా సాధనకి ఉపయోగించుకోమని చెప్పాడు. కానీ ఏదైతే భగవంతుడు చెప్పాడో ఆ పని చెయ్యకుండా మిగతావి చేస్తున్నాం కాబట్టి మనము ఈ దుఃఖంతోటే వెళ్ళిపోతున్నాం. మనం మమకారాలు పెంచేసుకున్నాం కదా అన్నిటి మీద, మన సంపదల మీద, మన బిడ్డల మీద, మన ఆస్తుపాస్తులు, మన భర్త మీద, భార్య మీద. భగవంతుడు ఏం చెప్తున్నాడు? ఈ జన్మకి మాత్రమే నువ్వు అనుభవించడానికి ఏది నీది కాదు, నువ్వు ఈ పనులు చెయ్యకూడదు అని చెప్పి పంపినప్పుడు, ఇప్పుడు వాడికి చెరువు దగ్గర ముట్టుకోకు, ఆ చేపలు రంగులుగా ఉన్న బాగానే ఉంటాయి, అలాగే ఉండని అని చెప్తే ముట్టుకున్నప్పుడే ఆ యజమాని వచ్చి బయటికి తోస్తాడు. అలాగే మనం మితిమీరి అహంకారంతో మమకారంతో చెయ్యకూడని పనులు చేసినప్పుడే ఈ ఆస్తి ఇంకొంచెం అనుభవించడానికి డేట్లు లేకుండా ఠకీమని చావాల్సిన రోజు చచ్చిపోతున్నాం. అందుకని ఏది మనది కాదు. ఈ భార్య బిడ్డలు కూడా ఈ జన్మకి వాళ్ళ కర్మలు అనుభవించడానికి నాకు సహకారిగా ఉండడానికే భూమి మీదకి వచ్చారు. కానీ నాకు ప్రయత్నం అంతా చెయ్యకూడని పనులు చేయకుండా సాధన చేసి జ్ఞానం పొందడమే అని తెలుసుకోవాలి. మితిమీరిన అభిమానం పెంచుకోవడం వల్ల ఎప్పుడూ దుఃఖమే మనకి.